ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే 500 ఏళ్లకి వస్తున్న ఎంతో శక్తివంతమైన ఏకాదశి. తులారాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఈరోజే ఎంతో శక్తివంతమైన ఏకాదశి. తులారాశి వారి జీవితంలో పలు మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. తులారాశి వారి ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం, వైవాహిక జీవితం, చదువు పరంగా వీరి యొక్క జీవితంలో పలు అద్భుతమైన మార్పులు ఈ రోజు నుండి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా మనం తులారాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే వ్యాపారం పరంగా బాగానే కలిసి రాబోతూ ఉంది. మీ వ్యాపారంలో ఇన్ని రోజులు కూడా మీరు ఎదుర్కొన్నటువంటి నష్టాల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. మీ వ్యాపారం పరంగా బాగానే కలిసి రాబోతూ ఉంది. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు కూడా చూడబోతూ ఉన్నారు. మీ వ్యాపారంలో ఏవైతే మార్పులు జరగాలని కోరుకుంటూ ఉన్నారో ఆ మార్పులన్నీ కూడా తప్పనిసరిగా ఈ సమయంలో మీరు చూస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే కొత్త ప్రదేశంలో వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, లేకుంటే మీ వ్యాపార భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నా కూడా తులారాశి వారికి ఈ సమయం అనేది బాగా కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాల కన్నా నష్టాలే ఎక్కువగా ఉన్నాయని, లేదా ఎదుటి వ్యక్తుల కారణంగా మీరు మోసపోయారని బాధపడుతూ ఉన్నట్టయితే దాని నుండి కూడా విముక్తిని పొందేందుకు ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా వ్యాపారాల పరంగా వీరికి కనిపించటం లేదు. ఇక ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వారికి ఈ రోజు నుంచి అనేది చూసినట్టయితే ముఖ్యంగా ఇక్కడ ప్రమోషన్లకి ఇది కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ఈ సమయంలో మీ పనిని చూసి, మీ ఓపికను చూసి పై అధికారుల నుంచి ప్రశంసలు రావడం మాత్రమే కాదు, ప్రమోషన్ కూడా కనిపిస్తుంది. ఆదాయం కూడా బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు ఆదాయంలో ఎటువంటి లోటు కూడా అస్సలు ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్ని రోజులు మీరు చేసిన పని ఒక ఎత్తు, ఇకపై చేయబోతున్న పని ఒక ఎత్తు అని చెప్పడంలో సందేహం లేదు. మీకు ఈ సమయంలో డబ్బు ఎంత బాగా అయితే వస్తుందో మీకు ఎక్కువ పరీక్షలు కూడా అలానే ఎదురవుతూ ఉంటాయి. అంటే పని ఒత్తిడి పెరుగుతుంది. చాలా ఓపికగా ఉండాలి. పని ఒత్తిడి ఎక్కువవుతుంది కదా అని ప్రస్తుతం ఉన్న మీ ఉద్యోగాన్ని వదులుకోవడం, అంటే మంచిగా ప్రమోషన్ వచ్చినా కూడా దాన్ని కాదు అనుకోవడం వంటివి చేయకండి. ఈ సమయంలో మీకు స్ట్రెస్ ఉన్నా కూడా రాబోయే ఫ్యూచర్లో చాలా వరకు కూడా మీ జీవితంలో మార్పులు చూడగలుగుతారు. ఇప్పుడు కనుక మీరు దానిని వదులుకుంటే చాలా బాధపడతారు, జాగ్రత్త.
మీరెవరికైనా అప్పులు ఇచ్చినా లేదా మీరు ఎవరి దగ్గర నుంచైనా అప్పులు తీసుకున్నా కూడా ఈ సమయంలో అప్పులన్నీ కూడా తీరిపోయే అవకాశం ఉంటుంది. మీ దగ్గర డబ్బు తీసుకుని మిమ్మల్ని మోసం చేయాలి అనుకున్న వారి దగ్గర నుంచి కూడా ఈ సమయంలో మీకు డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ తులారాశి వారు మరో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వీరు ఎక్కువగా ఎవరితోని కూడా అంతగా మాట్లాడరు. ఎప్పుడూ చాలా నిశ్శబ్దంగా ఉంటూ ఉంటారు. దీని కారణంగా ఏంటంటే వీరితో స్నేహం చెయ్యాలి అనుకున్నవారు లేదా వీరికి ఎవరైనా మంచి చెప్పాలి అనుకున్నా కూడా దగ్గరికి రాలేరు. కాబట్టి ఏంటంటే నలుగురిలో కలవడం అనేది మీకు చాలా మంచిది. ప్రతి ఒక్కరితోని కలుపుగోలుగా మాట్లాడడం అనేది కూడా మీకు చాలా మంచిదిగా చెప్పవచ్చు. నిజానికి ఈ తులారాశి వారిని ఎవరూ కూడా అంత తొందరగా మోసం చేయలేరు. ప్రతి ఒక్కరి గురించి కూడా వీరు తెలుసుకోంది ఎటువంటి మాట కూడా మాట్లాడరు. ఎవరికీ కూడా వీరి యొక్క సీక్రెట్స్ని పంచుకోరు. ఇది మంచి లక్షణమే. కాకుంటే అందరినీ దూరం పెట్టడం అనేది మంచిది కాదు. మీ స్నేహితులతో కానీ లేదా మీరు ఉద్యోగం చేస్తున్న చోట మీ సహోద్యోగులతో కానీ మాట్లాడడం, అన్నీ తెలుసుకోవడం వంటివి చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే గతంలో మీ ఆర్థిక స్థితి ఎంత మంచిగా అయితే ఉందో ఇప్పుడు కూడా అంతే మంచిగా మీ ఆర్థిక స్థితి అనేది ముందుకు వెళ్ళబోతూ ఉంది. ఆర్థికంగా డబ్బు అనేది చాలా బాగా సంపాదించబోతూ ఉన్నారు. డబ్బుకైతే వీరికి ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. తులారాశి వారు ఎంతైతే గతంలో డబ్బు సంపాదించారో ఇప్పుడు ఇంకా డబల్ సంపాదిస్తారు. కానీ డబ్బును కోల్పోవడం వంటివైతే ఈ సమయంలో కనిపించడం లేదు. ఆర్థికంగా బాగుంటుంది కాబట్టి స్థలాలు కానీ వాహనాలు కానీ ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశం ఇక్కడ మనకి 95% అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కువగా కూడా డబ్బు అనేది దాచుకునే ప్రయత్నం అనేది కూడా ఈ సమయంలో మీరు చేయబోతూ ఉన్నారు. డబ్బును ఈ సమయంలో మీరు దాచుకోవడంతో పాటుగా అదేవిధంగా ఎక్కువ స్థలాలు కొనాలని కానీ లేదా లాభం వచ్చే విధంగా ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచన మీలో తప్పనిసరిగా పెరుగుతుంది. కాబట్టి దేని గురించి కూడా ఆలోచన అయితే చేయకండి. మీ కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు రావడం కారణంగా గతంలో ఎక్కువ డబ్బు ఖర్చు అవుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు అయితే ఉండవు. కుటుంబ జీవితంలో మార్పును చూస్తారు. ఇన్ని రోజులు ఎలాంటి మార్పు అయితే రావాలి అని కోరుకున్నారో అలాంటి మార్పును మీరు తప్పనిసరిగా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండడం మాత్రమే కాదు, గతంలో ఉన్న చికాకులు కానీ గొడవలు కానీ ఏవైనా సరే పూర్తిగా తొలగిపోతాయనే చెప్పుకోవాలి. పూర్తి విముక్తిని కూడా పొందబోతూ ఉన్నారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి వేరువేరు ప్రదేశాలకి వెళ్ళడం, అక్కడ మంచిగా ఎంజాయ్ చేయడం వంటివి జరుగుతాయి. మీ కుటుంబం యొక్క సపోర్ట్తోనూ ఈ సమయంలో మీరైతే ఉద్యోగరీత్యా కానీ లేదా వివిధ పనుల మీద మీరు వేరు వేరు ప్రదేశాలకి వెళ్ళబోతూ ఉన్నారు. వారి యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా లభించబోతూ ఉంది. ఆరోగ్యపరంగా కూడా మీ కుటుంబ సభ్యులకి బాగానే ఉంటుంది. ఇక తులారాశికి చెందినటువంటి విద్యార్థులకి ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే విద్యార్థులకు కూడా బాగానే కలిసి వస్తుంది. విద్యార్థులు ఇన్ని రోజులు కూడా ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకుంటూ ఉన్నట్టయితే ఈ సమయంలో మీ కోరిక అనేది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. ఉన్నత విద్యకు మీరు ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. ఇదంతా కూడా పక్కన పెట్టేస్తే తులారాశి వారు ఒక విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఒక స్త్రీ వల్ల మీరు చాలా వరకు కూడా నష్టాన్ని చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక స్త్రీ ఒక స్త్రీ వల్ల నష్టాన్ని చూడొచ్చు, లేదా మగవారైనా సరే ఒక స్త్రీ కారణంగా నష్టాలు చూడడం వంటివి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఎవరినీ కూడా ఈజీగా నమ్మడం అనేది మంచిది కాదు. ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే ఈ రోజు నుండి కూడా వీరి యొక్క ఆరోగ్య స్థితిలో మార్పులు తప్పనిసరిగా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా తులారాశి వారి యొక్క ఆరోగ్యరీత్యా కూడా మార్పులు ఉంటాయి. మీకున్న అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు లేదా వివాహాలు జరగడం లేదని వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ రోజు నుండి కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఆపకండి. కేవలం పెళ్లి, సంతానం మాత్రమే కాదు, ఏదైనా సరే ఉద్యోగపరంగా కానివ్వండి లేదా మీరు ఏదైనా కొత్త పని చేయాలి అనుకుంటూ ఉన్నా కూడా మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకండి. ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అనేది ఖచ్చితంగా చూస్తారు. ఇన్ని రోజులు కూడా సక్సెస్ రాకపోయినా ఎంతైతే ప్రయత్నం చేశారో ఇప్పుడు సక్సెస్ వస్తుంది అన్న నమ్మకంతో అంతే ప్రయత్నం చేయండి. ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో విఫలమయ్యే అవకాశం ఈ సమయంలో ఉంటుంది. అంటే మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకుంటే వారితో గొడవలు రావడం వంటివి జరుగుతాయి. జాగ్రత్త పడండి. జీవిత భాగస్వామితో ఉన్న వివాదాలు దూరమైపోతాయి. కానీ మాట విషయంలో జాగ్రత్త తీసుకోండి. తులారాశి వారికి ఈ రోజు నుండి అన్ని విధాలుగా బాగున్నా మీ ప్రయత్నంతోనే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. చూశారు కదా, ఈ రోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.